హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Smart Life SRI. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి ముందుకు తీసుకువెళ్ళాలని, ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ, సబ్స్క్రైబర్స్ ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మనకి సమ్మరు ప్రతి సంవత్సరం ఎండలు చాలానే ఉంటాయి. కానీ ఎందుకో తెలియదండి, ఈ సంవత్సరం మాత్రం చాలా, అంటే వర్షాలు లేకో తెలీదు, వేరే ఇంకేదైనా కారణం కావచ్చు, ఎండలు మాత్రం మనకి మొదలైపోయి ఆ ఎండాకాలం ఫీలింగ్ అనేది దాదాపుగా నెలన్నర నుంచి అయితే భరిస్తున్నాం. ఇక ఈ ఎండలకి పనులు చేయటం అనేది అంత ఆషామాషి విషయం కాదు కదా. ఇంకా ఇంటిని చక్కబెట్టే ఆడవాళ్ళకైతే ఇంట్లో ప్రతి పని కూడా మనం ఎండెక్కకుండా చేసుకోవాలి, ఎండెక్కకుండా చేసుకోవాలి అనుకుంటూ ప్రతిసారి అనుకుంటూ ఉంటాం. మన ఛానల్లో ప్రతిరోజు చేసుకునే చిన్న చిన్న పనులైనా కూడా ఒక ప్లాన్డ్గా చేసుకుంటే మనం ఎంతవరకు చేసుకోవచ్చు అనే విషయాన్ని చాలా వరకు అయితే మనం వీడియోస్లో చూసామండి. ఇంకా వేసవిలో నా ప్లానింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అంటే రోజువారీ పనులే కదా, ఏముంటాయిలే చిన్న చిన్న పనులు రోజు చేసుకునేవి. అందులో ముఖ్యంగా చిన్నపిల్లలున్న ఆడవాళ్ళకైతే ఆ వేసవికాలం సెలవులు అనేవి ఇచ్చేసారు కదండి పిల్లలకి. ఇంకా ఇల్లంతా కూడా చాలా, అంటే మనకు ఎంత ప్లాన్ చేసుకున్నా కొద్దిగా గందరగోళంగానే అయితే ఉంటుందండి. పొద్దున్నే లేచి ఏ కాలమైనా కూడా మనం ఒక్క గంట ముందు లేచాము అంటే మన పనులు అనేవి చాలా వరకు సాఫీగా అయితే సాగిపోతాయండి. అందుకు ప్రతి వీడియోలో కూడా మనం చెప్పుకుంటూనే ఉంటాం. ఇక మార్నింగ్ లేచి ఎంట్రన్స్లో అయితే చూపించాను కదండి. లేచిన తర్వాత మనకి మన వరండాలో ఊడ్చి ముగ్గేసుకోవడం అనేది మొట్టమొదటి పని. తర్వాత ఇల్లు ఊడ్చుకోవడం, శుభ్రంగా తడిబట్ట పెట్టుకోవడం, ఇంటిని శుభ్రం చేసుకోవడం, ఇవన్నీ మనకి రోజువారీ పనులే. ఇంకా నార్మల్ డేస్లో అయితే బాక్సులు ఉంటాయి. అంటే ఇప్పుడు మా పెద్ద అబ్బాయికి అయితే ఇంకా కాలేజ్ హాలిడేస్ ఇవ్వలేదు. ఇంకా ఆఫీస్ వర్కింగ్ వాళ్ళకైతే, అంటే హస్బెండ్కి కూడా ప్రతిరోజు ఉండే బాక్సే కాబట్టి ఈ బాక్స్ అనేది మనకి 365 రోజులు ఉండేదే. కాబట్టి సమ్మర్ అయినా వింటర్ అయినా ఏ కాలమైనా కూడా మనం ప్లాంట్గా చేసుకోవడంలోనే ఉందండి. ఇంకా మార్నింగ్ లేచానండి, బయట చూపించాను కదా, ముగ్గు అనేది వేసుకున్నాను. ముందు రోజు నైటే అంట్లు అన్నీ తోమేసి శుభ్రం చేసి వంటగదితో సహా పెట్టుకోవటం వల్లనే కొద్దిగా పని భారం అనేది తగ్గుతుందని నా అలవాటు, నా అంచనా. కాబట్టి మొత్తం అంట్లన్నీ క్లియర్ చేసేసుకుంటానండి. నైటే కిచెన్ అంతా కూడా శుభ్రం చేసుకుని ఇక ప్రతి గదిని కూడా ఊడ్చుకొని శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా మీకు కనిపిస్తున్న ఈ రూమ్స్ అన్నీ కూడా ప్రతిరోజు అంటే నాకు కూడా అటు ఇటుగా కదిలిపోతూనే ఉంటాయండి. కొద్దిగా పెద్ద పిల్లలైనా కూడా మనకి వాళ్ళు కొన్ని వస్తువులు అనేవి ఒక చోట అయితే ఉంచరు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. తిరిగి మళ్ళీ వాటిని మనం సర్దుకోవడంలోనే ఉంది కదా. అందుకనే ప్రతి గదిని కూడా నేను ఈ విధంగానే అయితే ఉంచుకోవడానికే ఇష్టపడతానండి. నాకు ఎక్కడ వస్తువులు అక్కడ ఉండడం అంటే అలా ఉంటేనే మిగతా పని అనే దానికి నేను వెళ్ళగలను.
ఒక గదిలో నేను అనుకున్న విధంగా, అంటే నేను సర్దుకున్న విధంగా ఆ గది లేకపోతే మాత్రం అది ఖచ్చితంగా సర్దుకున్న తర్వాతే మిగతా పనులు అనేవి ప్రారంభిస్తాను. కాబట్టి ప్రతిరోజు కూడా నాకు ఇల్లు అనేది ఈ విధంగా సర్దేసుకుని ఇక కిచెన్లోకి అయితే వస్తానండి. ఇంకా కిచెన్లో చెప్పాను ప్రతిసారి కూడా నేను నాకు ముందు రోజు ప్లాన్ చేసుకున్న విధంగానే ఈ విధంగానే కిచెన్ కూడా నీట్గా ఉంటేనే నాకు అక్కడ పని అనేది చేసుకోవాలని అనిపిస్తుంది. కాబట్టి మిగతా గదులు అన్నింటికన్నా కిచెన్కే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాను. అలా అని మిగతా గదులు వదిలేస్తానని కాదండి, మనం ఎక్కువగా ఇష్టపడి పనిచేసే ప్లేస్ కాబట్టి ఇక్కడైతే మాత్రం మనం కొద్దిగా కదిలినా కూడా మన మైండ్ అందులో పని అనేది మనకి ఎక్కువగా రోజు మొత్తం చేసేది ఇక్కడే కాబట్టి ఇక్కడ ఇంకొద్దిగా అయితే మనసు పెట్టి పని అనేది ఎక్కువగా చేస్తాం. ఇంకా సమ్మర్ అంటేనే ఆవకాయలు, మాగాయలు, పచ్చళ్ళు, ఒడియాలు ఇలా ఒకటేమిటండి, ఎండాకాలం వచ్చింది అంటేనే ఇలాంటివన్నీ కూడా మనం ఫస్ట్ ఉంటాం కదండి పెట్టుకోవడానికి. ఇంకా సబ్స్క్రైబర్ కూడా ఒకరు అడిగారండి, మీరు వంటకి సంబంధించిన వీడియోస్ని కూడా అప్లోడ్ చేస్తూ ఉండండి అని. కాబట్టి ఈరోజు నేను బియ్యపు పిండి వడియాలు అనేవి పెట్టడానికైతే ఇక్కడ నేను రెడీ అయితే చేసుకున్నాను కాబట్టి దానికి సంబంధించిన వీడియోని తీస్తూ మీకైతే షేర్ చేస్తున్నానండి. ఇంక ఇందాక చూపించిన పిండి అయితే రేషన్ బియ్యం అండి. అది నార్మల్గా మనం వండుకుని బయట తెచ్చుకుని కొనుక్కునే బియ్యం కాదు, రేషన్ బియ్యం కాబట్టి ఈ రేషన్ బియ్యంతో మనం వడియాలు పెట్టుకుంటే కొద్దిగా జిగురు అనేది బియ్యానికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి బియ్యపు పిండి వడియాలు అనేవి చాలా వరకు బాగా వస్తాయండి. సో ఇక్కడ నేను వాటర్ అనేది అంటే ముందుగా ఇక్కడ నేను కుక్కర్లో అయితే ఉడికిస్తున్నానండి. ఇక్కడ గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో అయితే గ్లాసులు చేస్తున్నాను. దానికైతే 7 నీళ్లను అంటే 7 గ్లాసుల నీళ్లను ముందుగా కొద్దిగా మనం ఎందులో అయితే ఉడికించాలనుకుంటున్నామో అందులో మాత్రం కొద్దిగా ఆయిల్ వేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూపించిన ఈ కుక్కర్లో అయితే నేను చేస్తున్నాను. అంటే కుక్కర్లో డైరెక్ట్ చేయట్లేదండి, కొద్దిగా పెద్ద వస్తువు అనేది నా దగ్గర లేదు కాబట్టి ఈ కుక్కర్ అనేది పెట్టుకున్నాను. సో ఇక్కడ ఒక గ్లాస్కి 7 గ్లాసులు వాటర్ అందులో ఉడికించడానికి పొయ్యగా మిగతా పిండిలో అంటే ఇది నేను చెప్పాను కదండి, తడిపి ఆరబెట్టుకున్న రేషన్ బియ్యాన్ని మిల్లు ఆడించిన పిండి. ఇందాకడ 7 గ్లాసులు కాకుండా ఇంకొక గ్లాస్తో అయితే ఇలా బియ్య పిండిని తడిపి ఈ విధంగా కొద్దిగా తిక్కుగా అయితే చేసుకున్న పిండి అండి. ఈలోపు ఇక్కడ మాకు చెప్పాలి అంటే అపార్ట్మెంట్లోకి ఎండ అనేది రాదు, అలానే డాబా మీదకి వెళ్ళి పెట్టి ఓపిక కూడా లేదండి. ఇంకా మాకు ఇటువైపు ఇది నాకు సౌత్ సైడ్ అండి, అందుకని మాకు కొద్దిగా అయితే ఇటు సైడు మధ్యాహ్నం ఇంచుమించు కొద్దిగా మరీ ఎక్కువ ఫుల్ కాకపోయినా కొద్దిగా ఎండ అనేది పడుతుంది. కాబట్టి ఇక్కడ ఈ బాల్కనీలో ఈ ప్లేస్ అంతా ఖాళీ చేసేసి ఒక కాటన్ క్లాత్ అనేది తడిపేసి అప్పుడైతే ఇక్కడ ఈ విధంగా వేసుకుని దీని మీద వడియాలకైతే రెడీ చేసుకున్నానండి ఇక్కడ పెడదామని.
ఈలోపు నానబెట్టిన కొద్దిపాటి సగ్గు బియ్యాన్ని కూడా మనం అందులో వేసుకుని కావలసినంత జీలకర్రని, ఇదిగోండి ఇక్కడైతే రాళ్ళుప్పు, అదేనండి కల్లుప్పు అంటారు కదా, దాన్ని అయితే ఇలా వేసుకుని, అంటే మీరు నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మనకి ఈ విధంగా పిండిని, తడిపిన పిండిని ఈ విధంగా కలియబెట్టి కొద్దిసేపు మనకు బబుల్స్ వస్తూ ఉంటాయి చూడండి, చూపిస్తాను. ఈ విధంగా ఉడకబెట్టుకుంటే కొద్దిగా మనకి థిక్నెస్ అనేది ఉడికిన తర్వాత వస్తుందండి. లేదు మీరు కొద్దిగా చేతిని వాటర్లో తడిపి ముట్టుకుంటే జిగురు మన చేతికి అంటకుండా ఉంటే మనకి పిండి అనేది ఒడియాలకైతే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే బబుల్స్ వచ్చి ఉడుకుతున్నాయి కదా. ఆల్మోస్ట్ ఇప్పుడు మీకు చూపిస్తాను. తడి చెయ్యిని ఇలా ముట్టుకుని మన చేతికి జిగురు అంటే ఆ పిండి యొక్క జిగురు అంటకుండా ఉంటే ఈ విధంగా మనకి ఒడియాల పిండి అనేది రెడీ అయిపోయింది. ఇక ఇందాక నేను చెప్పాను కదండి, మా బాల్కనీలో ఈ విధంగా తడిపిన చీరని ఎందుకు వేసుకున్నంటే ఎలాగా ఆరిపోయినా మనకి పెట్టేటప్పుడు ఒడియం అనేది తర్వాత ఎండిన తర్వాత తీయడానికి అనువుగా ఉంటుంది అని తడిపి అయితే పెట్టుకున్నానండి. ఇంకా వరుసగా ఒక లైన్లో అయితే ఈ విధంగా చిన్న చిన్న ఒడియాలు అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. అపార్ట్మెంట్లో చాలా వరకు చాలా పెట్టుకోవాలని అందరికీ ఆశ ఉంటుంది, కానీ అనువైన ప్లేస్లు అయితే మాత్రం ఉండవండి. ఇంకా డాబా మీద అంటారా, ఇప్పటి ఎండకి అసలు ఆ చీర చిరిగిపోవాలేమో అన్నంత ఎండలైతే కాస్తున్నాయి. కానీ పెట్టే ఓపిక కూడా పైకి వెళ్ళి లేదండి. కాబట్టి ఈ విధంగానే కొద్దిపాటి ప్లేస్ అయినా మీకు తెలుసు కదా, మా బృందావనంలోని కృష్ణయ్య వైపు ఇటువైపు ఇంకొక బాల్కనీలో కూడా ఈ విధంగా కొద్దిపాటి జాగాలో నేనైతే ఈ విధంగా అటు ఇటు కూడా ఈ ఒడియాలు అనేవి పెట్టేశాను. మనకి ఒక 3 నుంచి 4 గంటల తర్వాత చూపిస్తున్నానండి. ఆ వేడికే ఈ విధంగా అయితే ఒడియాలు అక్కడక్కడ పచ్చిగా అయితే ఉన్నాయి, కానీ ఆల్మోస్ట్ పైకి అయితే ఇలా వచ్చేస్తున్నాయండి. అంటే ఒక 3 గంటలు ఆ వేడికి ఇలా అయిన తర్వాత ఒడియాలు అనేవి ఈ షేప్లోకి అయితే వచ్చేసాయి. కానీ పిండి బాగా మనకి కరెక్ట్గా వచ్చింది అంటే పాళ్ళు సరిపోయింది అనడానికి ఉదాహరణ కోసం చూపిస్తున్నానండి. చక్కగా ఒడియాలు అయితే మాత్రం బాగానే వచ్చేసాయి, అంటుకోకుండా పైకైతే లాగితే వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ కొద్దిగా ఎండ అనేది పడుతుందని చెప్పాను కాబట్టి కొద్దిగా ఎండ పడిన తర్వాత వీటిని నెమ్మదిగా చీర అనేది వెనక్కి తిప్పి వాటర్ పోస్తూ మనం నెమ్మదిగా వడియాలు అనేవి పైకి లాగేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడే అయితే కొద్దిగా ఎండిపోయాయి కాబట్టి నాకు నెమ్మదిగా అయితే ఈ రోజంతా పడుతుంది. ఆ కాస్తపాటి ఎండ పడినా కూడా నాకు వడియాలు అనేవి ఎండిపోతాయి. అక్కడక్కడ పచ్చివి అయితే ఉన్నాయండి. ఈ విధంగా మొత్తము అటు ఇటు కూడా, అంటే ఒకేసారి ప్లేస్ లేదు కాబట్టి ఒక గ్లాసు అయితే నేను చేసుకున్నాను. నెమ్మదిగా ఒక 2-3 రోజుల తర్వాత ఇంకొక గ్లాస్తో చేసుకుంటే కొద్దిపాటి వడియాలు అనేవి మనకి ఎక్కువగా వస్తాయి. ప్లేస్ లేనప్పుడు ఇలా నెమ్మది నెమ్మదిగా చేసుకోవడం బెటర్ కదా. ఇంకా ఆ కాస్త పెట్టేసరికి నోరంతా ఆర్చుకుపోయిందండి. ఎండకి దాహం కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఈ విధంగా అయితే నాతో పాటు వాళ్ళకు కూడా ట్యాంగ్ అనేది కలిపేశానండి. చల్ల చల్లటి నీళ్ళతో హాయిగా రిలాక్స్ అయ్యి అంతా పనిచేసిన తర్వాత నోరు చెప్పాను కదా, ఈ వేడికి ఆర్చుకుపోతుందండి నోరంతా. అందుకనే ఈ విధంగా రెడీ అయితే చేసేసాను. మా పిల్లలిద్దరికీ మా వారికి కూడా ఒక్కొక్క గ్లాస్ ఇచ్చి నేనైతే కూర్చుని రిలాక్స్ అయితే అయిపోయి ఒక గ్లాస్ ట్యాంగ్ అనేది తాగేశానండి. కొద్దిగా ఇలా రిలాక్స్ అయిన తర్వాత చాలా హాయిగా రిలీఫ్గా అనిపించింది. మరి ఇంకా ఇంత పని చేసుకున్న తర్వాత మనకి ఎంత ఉన్నా లంచ్ అనేది తప్పదు కదా. ఇక లంచ్లోకి నేను full meal ఒకే ఐటెంతో వచ్చే ఈ కిచిడి అనేది తయారు చేస్తున్నానండి. ఇది మిక్స్డ్ వెజ్ కిచిడి. మనకి ఇందులోనే కార్బోహైడ్రేట్స్ బియ్యం ద్వారా, పెసరపప్పు ద్వారా ప్రోటీన్స్, ఇక కూరగాయ ముక్కలతో పాటు ఇవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ మనకి కంప్లీటెడ్ మీల్స్ అనే చెప్పాలండి. ఇక ట్యాంక్ తాగి రిలాక్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక అరగంట పాటు ఒక గ్లాసు బియ్యానికి అర గ్లాసు పెసరపప్పునైతే ఈ విధంగా నానబెట్టాను. అంటే ఇక్కడ నేను నలుగురికి చేస్తున్నాను కాబట్టి నేను 2 గ్లాసులు అయితే నానబెట్టానండి. మీరు రేషియో ప్రకారం ఒక గ్లాసు బియ్యానికి అర గ్లాసు పప్పును నానబెట్టుకుంటే సరిపోతుంది. అలా ఎంతమందికి చేయాలనుకుంటున్నారో అంతమందికి అయితే ఆ విధంగా మీరు వేసుకుని ఇక్కడ కట్ చేసిన ఉల్లిపాయలు, అదేవిధంగా క్యారెట్, బంగాళదుంప, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా మనం పక్కన ఇలా రెడీ చేసి కట్ చేసి పెట్టేసుకున్నామా ఒక్క అరగంట కూడా పట్టదండి. అరగంట కూడా కాదండి, పావు గంటలో అయిపోతుందనే చెప్పాలి. అంత చిటికెలో అయిపోయే, అంటే ఈ ఎండాకాలంలో హడావిడిగా మనం చేసుకునే రకరకాల కన్నా ఒకే ఒక్క మీల్తో కంప్లీట్గా మనం ఇచ్చినట్టుగా అవుతాం పిల్లలకి మనతో పాటు. అందుకనే కొద్దిగా బాండీలో అయితే మనకి ఒక 2 స్పూన్ల నూనెతో పాటు కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి దాంట్లో మనకి అంటే మీకు ఇంట్రెస్ట్ అయితే జీడిపప్పు వేసుకోవచ్చు, లేదంటే మీరు స్కిప్ చేయొచ్చండి. కొద్దిగా జీడిపప్పుని ఈ విధంగా వేసుకుని జీడిపప్పు వేగిన తర్వాత మనకి కొద్దిగా ఒక 4 లవంగాలు, 3 దాల్చిన చెక్కలు, యాలకలు, అదేవిధంగా షాజీరా, వీటిని కూడా ఆ వేగుతున్న బాండీలో అయితే వేసుకున్న తర్వాత ఇందాక కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడ ఒక బిర్యానీ ఆకును కూడా వేసానండి. దాన్ని కూడా వేసుకుని ఇక్కడ ఫ్రై అయితే చేసిన తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని బాగా అయితే మనకి పచ్చివాసన పోయే వరకు అయితే మనం వేయించుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా వేగిన తర్వాత మనం క్యారెట్ ఇందాక కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ ముక్కలు, అదేవిధంగా దాంట్లోనే కొద్దిగా కరివేపాకు, ఇందాక కట్ చేసి ఉంచుకున్న ఒక ఆలు ఉంది కదండి, ఆ ఆలు ముక్కల్ని కూడా వేసి నేను ఇవన్నీ కూడా పూర్తిగా హై పూర్తిగా మీడియం అయితే పెట్టలేదండి. కొద్దిగా సిమ్ తర్వాత వచ్చే మంట, అంటే కొద్దిగా హై కాకుండా మీడియం సిమ్లో అయితే పెట్టుకుని ఈ విధంగా ఫ్రై అనేది చేసుకున్నాను. మూత పెట్టి చూసి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత ఈ విధంగా ఓపెన్ చేసి చూసుకుంటే మనకి చూడండి, ఆల్మోస్ట్ మనం వేసిన వెజిటబుల్స్ అన్నీ కూడా ఫ్రై అయితే అయ్యి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకుని ఒక్క టమాటానైతే ఈ విధంగా కట్ చేసి ఆ టమాటా కూడా మగ్గేంత వరకు ఈ విధంగా మనం ఇందాడ వేసిన బాండీలో, అంటే అన్ని ముక్కలతో పాటు వేసాం కదండి, అందులోనైతే వేసి టమాటాని మనం మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఒక 2 నిమిషాలు పోయిన తర్వాత మనం బాండీ మూత ఓపెన్ చేసి చూస్తే టమాటా కూడా చాలా వరకు అయితే మగ్గిపోయిందండి. ఇంకా ఇక్కడే మనకి కమ్మటి వాసన, నెయ్యి కూడా వేసాం కదండి, చాలా వరకు చాలా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి అయితే చాలా వరకు అయితే ఇది నచ్చుతుంది. ఇంకా దాంట్లో అయితే కొత్తిమీర అనేది వేసేసాను. కొద్దిగా పసుపు అంటే హాఫ్ స్పూన్స్ పసుపుతో పాటుగా ఒక్క స్పూన్ ధనియాల పౌడర్ అయితే మాత్రం వేయండి. ఈ ధనియాల పొడి వేస్తేనే మీకు ఈ కిచిడి అనేది చాలా వరకు టేస్టీగా ఉంటుంది. ఇంకా వేసిన స్పైసెస్ అన్నీ కూడా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక అరగంట క్రితం నానబెట్టి ఉంచిన పప్పు, అదేవిధంగా బియ్యం అయితే ఉన్నాయి కదండి, వాటిని అయితే మాత్రం బాగా అయితే వడల్చాలి. అంటే బాగా డ్రైన్ చేసి దాన్ని కూడా మనం ఈ బాండీలో వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే మనకి పొడి పొడిలాడుతూ అయితే వస్తుంది కిచిడి. ఇంకా మనకి ఒక గ్లాసుకి 2 గ్లాసుల నీళ్ళ చొప్పున లెక్క ఉంది కదండి, ఆ విధంగానే అయితే ఇక్కడ వాటర్ అనేది యాడ్ అయితే చేసేసాను. చేసేసి మన రుచికి సరిపడా సాల్ట్ని అయితే దీంట్లో వేసేసి టేస్ట్ చూసుకుని మనకి తక్కువ ఉంది అనిపిస్తే ఇంకొద్దిగా అయితే ఇక్కడ యాడ్ చేసుకుందాం. ఈ విధంగా అయిన తర్వాత అన్నీ మిక్స్ చేసి మళ్ళీ మూత అయితే పెట్టించి మీడియం ఫ్లేమ్లో అయితే ఒక 5 నిమిషాలు మినిమం మనం మూత పెట్టి మగ్గిస్తే ఇదిగో ఇది విధంగా అయితే మనకి ఇంకా వాటర్తో అయితే ఉడుకుతూ అయితే ఉంటుందండి. ఇట్లా వస్తేనే మనకి కిచిడి అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంకా మరలా మూత పెట్టి మనకి ఒక 2 నిమిషాల పాటు సిమ్ములో, పూర్తిగా సిమ్ములో అయితే పెట్టి మూత పెట్టేసి ఉంచి మూత తీసి చూడండి. ఇలాగ మనకి ఏదైనా అంటే మనం దేంతో అయితే చేస్తున్నామో అది ఒకసారి ఇలా అట్లకాడని గుచ్చి చూస్తే పొడి పొడిలాడుతూ ఈ విధంగా అంటకుండా వస్తే కిచిడి అనేది సూపర్గా అయితే వచ్చినట్టండి. ఒక్కసారి చేసి పెట్టండి. ఇందులోనే నెయ్యి, అదేవిధంగా జీడిపప్పుని అయితే మాత్రం యాడ్ చేస్తే సూపర్ టేస్టీగా పిల్లలతో పాటు పెద్దవాళ్ళు, అన్ని రకాల వయసుల వాళ్ళు, అందులోనూ ముఖ్యంగా ఈ వేసవి కాలంలో ఆయిల్ ఫుడ్ తిని దాహం తెచ్చుకునే కన్నా ఈ విధమైన ఫుడ్డును చేసుకుని తింటే మాత్రం చెప్పాం కదండి, complete meal అనే చెప్పాలండి. అన్ని రకాలు అయితే ఇందులోనే మిక్స్ అయ్యి ఉన్నాయి. విడిగా పప్పు అని కూరని ఇలా ఏమీ చేసుకోక్కర్లేదండి, హ్యాపీగా ఈ విధంగా చేసుకుని తినేయచ్చు. ఇంకా సిమ్ము పెట్టి ఉంచాను కదండి ఇందాడ, నేను ఫుల్గా ఆఫ్ చేసేసి ఇంకొక 5 నిమిషాల పాటు ఇలాగ మూత పెట్టి ముట్టుకోకుండా అయితే ఉంచేసాను. ఇక ఆ ఆవిరి వేడికైతే పూర్తిగా మగ్గిపోయింది. దానికి కాంబినేషన్గా పెరుగు చట్నీని అయితే చేస్తున్నానండి. ఉల్లిపాయలు, అదేవిధంగా సాల్టు, కొద్దిగా పచ్చిమిర్చిని యాడ్ చేసి ఈ విధంగా ఆనియన్ రైతా చేశాను.
ఎంత చేసినా కూడా మీరు గమనించే ఉంటారు, నా ప్రతి వీడియోస్లో చెప్తాను, ఎంత పని చేసినా నా కిచెన్ అనేది అస్సలు ఎక్కడా అటు ఇటు కదలదండి. చేసిన పని అంటే ఎక్కడి వస్తువు అక్కడే ఉంటుంది, నీట్గా ఉంటుంది. నాకు ఇలాగే వంట చేయడం అనేది ఇష్టం, అలవాటు కూడా. ఎంత పని చేసుకుంటున్నా నాకు చుట్టుపక్కల ఇల్లంతా కూడా ఇలాగే కనబడాలండి. ఒక వంట ఇల్లనే కాదండి, ఏ గదైనా కూడా చెప్పాను కదా, అంత హాయిగా ఉంటేనే నేను పని అనేది చేయగలను. ఇక ఇక్కడ చూశారు కదా, నాకు ఒక 5 నిమిషాల తర్వాత కిచిడి అనేది సూపర్ టేస్టీతో స్మెల్తో అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇక కిచెన్ కూడా అంతే రెడీ అయిపోయిందండి. ఇంకా నాకు వడ్డించి పిల్లలకి పెద్ద పనే ఉంటుంది చెప్పండి. ఎంత వేడిలో మనం అలసట సొలసట లేకుండా ఈ సమ్మర్ అంతా కూడా ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే చక్కటి ప్లానింగ్తో పాటు మంచి ఫుడ్ ఐటమ్స్ కూడా మన వంతే అవుతాయి. ఇంకా కిచెన్ కూడా అంతే శుభ్రంగా అయితే ఉంది కదండి. ఇంకా నాకు పిల్లలకి అన్నాలు వడ్డించిన తర్వాత మళ్ళీ తిరిగి క్లీనింగ్ చేసేసుకుంటే నా పని అనేది అయిపోయింది. ఇదిగోండి వేడి వేడి టేస్టీ కిచిడి జీడిపప్పుతో పాటు అడిగాడు మావాడు, అందుకని వాడికైతే ఈ విధంగా నేను సర్వ్ అనేది చేసేస్తున్నాను. సో మేము నలుగురం అయితే ఈ విధంగా పెట్టేసుకుని అందులోనూ ఏసీ వేసుకుని హ్యాపీగా ఇలా కింద తింటే ఎంత రిలాక్స్గా ఉంటుందండి సమ్మర్లో. అందుకనే ఈ విధంగా వాళ్ళకి కిందనే అయితే ఈ విధంగా సర్వ్ చేసేస్తున్నానండి లంచ్ అనేది. వాళ్ళకైతే ఈ విధంగా పెట్టేశాను, ఆనియన్ రైతా అనేది వేసేసి ఇచ్చేసాను. ఈ విధంగా టేస్టీ టేస్టీ సింపుల్ కిచిడి అనేది రెడీ అయితే అయిపోయింది. ఇదిగోండి హ్యాపీగా మధ్యాహ్నం అయింది, ఇంకా ఏసీ అనేది ఆన్ చేసేసుకున్నాం. ఈ విధంగా కూర్చుని ఇక్కడైతే కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా ఏసీలో అయితే తినేస్తున్నాం. ఇదిగోండి మా పిల్లలు ఇద్దరికీ కూడా ఈ విధంగా కిచిడి అనేది పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళిద్దరి తర్వాత నేను కూడా వడ్డించుకుని మా వారికి కూడా ఇచ్చేసి ఈరోజు లంచ్ అనేది ఈ విధంగా అయితే కానిచ్చేసాం. చెప్పాను కదండి, మార్నింగ్ నుంచి అలసట లేని పని అనేది ఏవైనా చేస్తున్నాము అంటే ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మాత్రం హ్యాపీగా ఎంత పనైనా సమ్మర్లో చేసేసుకోవచ్చు. ఇక ఫినిషింగ్ టచ్ అరటిపండుని కూడా వాళ్ళకి చలవ చేస్తుంది కదండి సమ్మర్లో, అందుకని అరటిపండు అనేది ఇచ్చేసాను. ఇదిగోండి నా పనులన్నీ అయ్యేసరికి చెప్పాను కదా, కొద్దిపాటి ఎండ, మరీ ఎక్కువగా పడకపోయినా కొద్దిపాటి ఎండ అనేది మాకు ఈ విధంగా వెనక సైడు, అదేవిధంగా ఇటువైపు బాల్కనీలో, అంటే ఇప్పుడు మీకు చూపిస్తుంది కృష్ణయ్య బృందావనం వైపు పడే ఎండండి. అలాగే ఇటువైపు నార్త్ సైడ్ కూడా వేశాను కదా ఈ క్లాత్, అక్కడ కూడా ఈ విధంగా ఎండ అనేది కొంచెం పడుతుంది. సో చూసారు కదండి, ఆల్మోస్ట్ అయితే ఎండిపోయండి. ఇవన్నీ కూడా టర్న్ చేసుకుని వీటిని రేపు అయితే తీస్తానండి. అంటే ఇక్కడ కొద్ది కొద్దిగా పచ్చిగా అయితే ఉన్నాయి. సో ఈ విధంగా ఈ ఎండిన అసలంటూ ఎండే కాబట్టి ఇవన్నిటిని కూడా రాత్రి టర్న్ చేసేసుకుంటే రేపటికి ఒక ప్లేట్లో అయితే వేసుకుని డైరెక్ట్గా ఎండ వచ్చే ప్లేస్లో పెట్టుకుని ఎండ పెట్టేసుకోవచ్చు.
సో ఈ విధంగా సమ్మర్ అయినా కూడా ఎన్ని రకాల ఐటమ్స్ అయినా, ఎన్ని రకాల పచ్చళ్ళైనా, కూరలైనా, పప్పులైనా, లేదంటే ఇలా వడియాలైనా ఎన్నైనా కూడా సమ్మర్ అని మనం ఆలోచించకుండా ప్లాన్ చేసుకుంటే ఎంత వేడినైనా తట్టుకుని ఇంటి పని అనేది హ్యాపీగా చేసుకోవచ్చు. మరి ఏమంటారు ఫ్రెండ్స్? మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో నా వీడియోస్ వస్తాయి. మళ్ళీ రేపు కలుసుకుందాం మంచి వీడియోతో.